ఈ రోజుల్లో కొడుకుకు పెళ్లి చేసిన తల్లిదండ్రులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, ఎంతో సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఇటు తల్లిదండ్రులది తప్పు కాదు, వచ్చిన కోడలిది తప్పు కాదు. ఎందుకంటే అలాంటి పరిస్థితులకు అలవాటు పడేవాళ్ళు కొందరుంటే, అలవాటు పడక ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటు కోడలి వైపు అయినా సరే, ఇటు అత్తమామల వైపు అయినా సరే, ఈ కుటుంబము, ఈ వ్యవస్థ సరి కాకపోతే ఎవరికి వారు జీవితాలను సక్రమంగా సక్రమైన బాటలో నడుచుకున్నప్పుడే ఆ కుటుంబము అన్యోన్యంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క కొత్త ఇంటి అమ్మాయి ఆ ఇంటికి వచ్చినప్పుడు ఈ అత్తమామలకు కొత్తనే, తర్వాత కోడలికి ఈ అత్తగారిల్లు కొత్తనే. కాబట్టి ఇవన్నీ కొన్ని సర్దుకుపోవాలన్నా కొన్ని ఆలోచనలు మనలో నుంచి తీసివేస్తే వాళ్ళ ఆలోచనల ప్రకారం వాళ్ళను కుదురుగా అన్ని విధాలుగా మంచిగా ఉండేటట్టుగా వాళ్ళ జీవితాలను వాళ్ళు సరిదిద్దుకునేటట్టుగా మనం వదిలేస్తే ఆ కుటుంబాలు బాగుంటాయని నేను కోరుకుంటున్నాను.